హలో నమస్తే, నేను journalist YNR. ఆంధ్రప్రదేశ్లో బెట్టింగ్లకు సంబంధించిన పరిస్థితి చూస్తే ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు జరిగిన రోజు నుంచి గ్యారంటీగా తెలుగుదేశం కూటమి అధికారంలోకి వస్తుంది అంటూ చాలా పెద్ద ఎత్తున బెట్టింగ్స్ నడుస్తూ ఉన్నాయి. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎన్ఆర్ఐ వింగ్ ఎన్నికల కంటే ముందు నుంచే బెట్టింగ్ల పేరుతో ఆంధ్రప్రదేశ్లో ఒక మైండ్ గేమ్ ఆడుతూ ఉంది. ప్రశాంత్ కిషోర్ దీనికి సూత్రధారి అంటూ చాలా సందర్భాలు చెప్పాను. అయితే అనూహ్యంగా ఎన్నికలు ముగిసిన తర్వాత కూడా అదే తరహా టెంపోని మహాకూటమి కంటిన్యూ చేస్తోంది. మహాకూటమి tdp కూటమి కంటిన్యూ చేస్తోంది. సో tdp అధికారంలోకి వస్తుంది, మేము లక్షకు 2 లక్షలు ఇస్తాం, లక్షకు 3 లక్షలు ఇస్తామంటూ చాలా పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సింపథైజర్స్ తెలుగుదేశం పార్టీ గెలుస్తుందని బలంగా నమ్మేవాళ్ళు హడావుడి ఎక్కువగా చూస్తున్నాం. వేరాజ్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 150 స్థానాలకు పైగా గెలుస్తామని చెప్పినప్పటికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మాత్రం గెలుపు పట్ల ధీమా ఉంది, బెట్టింగ్లంటే భయపడుతున్నారు. తెలుగుదేశం పార్టీ గెలుస్తుందని బెట్టింగ్లు పెడుతున్న వాళ్ళ హడావుడి చూసిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు బెదిరిపోయారు. సో బెట్టింగ్లు కాయటానికి కూడా భయపడిపోయిన వాతావరణం కనపడుతుంది. సో బెట్టింగ్లే చట్టవిరుద్ధం, అటువంటి ప్రయత్నాలు ఎవరైనా చేసినా నిజానికి పోలీసు వాళ్ళు రెండు వైపుల వాళ్ళని అరెస్ట్ చేసి లోపలేయాలి. అటువంటి ప్రయత్నం ఏం జరగట్లేదు. బెట్టింగ్కి సంబంధించి కూడా చాలా పెద్ద చర్చ జరుగుతుంది. సో ఆంధ్రప్రదేశ్లో యంత్రాంగం కావచ్చు, కేంద్ర యంత్రాంగం కావచ్చు, ఎవరి కళ్ళు చెవులు మూసుకొని ప్రశాంతంగా కూర్చొని ఉన్నారు, కళ్ళు మూసుకొని ప్రశాంతంగా కూర్చొని ఉన్నారు. బెట్టింగ్లు వేసుకుంటే ఎవరైనా పర్వాలేదని కోట్లాది రూపాయలు, వేల కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్ కేంద్రంగా బెట్టింగ్లు నడుస్తున్నప్పటికీ ఎవరు పట్టించుకోవట్లేదు. సరే, అదే విషయం పక్కన పెడితే ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం ఎవరిది వస్తుందనే దానిపైన, ఆంధ్రప్రదేశ్లో పవన్ కళ్యాణ్ గెలుస్తారా లేదా అనే దానిపైన, ఆంధ్రప్రదేశ్లో పవన్ కళ్యాణ్ గారితో పాటు మంగళగిరిలో లోకేష్ గారు, హిందూపూర్లో బాలకృష్ణ గారు, కుప్పంలో చంద్రబాబు నాయుడు గారు వీళ్ళు గెలుస్తారా లేదా అనే దానిపైన కూడా చాలా పెద్ద ఎత్తున బెట్టింగ్స్ నడుస్తున్నాయి. ఇండివిజువల్గా ఆ పర్టికులర్ కాన్స్టిట్యున్సీల్లో ఎవరు గెలుస్తారనే దానిపైన పిఠాపురంకి సంబంధించి అయితే మరీ ఎక్కువగా పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారి మెజారిటీ ఎంత ఉంటుంది, లేదు పవన్ కళ్యాణ్ గారు ఓడిపోతే పవన్ కళ్యాణ్ గారు ఏ స్థాయి ఓట్లతో ఓడిపోతారు, ఎన్ని వేల ఓట్లతో ఓడిపోతారు, ఈ తరహా బెట్టింగ్స్ కూడా చాలా పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్ కేంద్రంగా నడుస్తున్నాయి. అయితే ఈరోజు ఉదయం నుంచి, నిన్నటి నుంచి కాస్త ట్రెండ్ మారినట్టు అనిపిస్తోంది. నిన్న నుంచి తెలుగుదేశం పార్టీ మీడియా ఓ ప్రచారం చేస్తుంది, ఎగ్జిట్ పోల్స్ నమ్మకండి, ఎగ్జిట్ పోల్స్ను కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొనేసింది తరహా ప్రచారం చేస్తుంది. ఈ ప్రచారం చేస్తున్నప్పటికీ ప్రచారాన్ని డెఫినెట్గా ఎవరు నమ్మే పరిస్థితి ఉండదు. బట్ ఈ ప్రచారం తర్వాత ఈరోజు కొద్దిసేపట్లో నేను ఈ వీడియో చేస్తున్న తర్వాత ఒక రెండు గంటల్లో ఎగ్జిట్ పోల్స్ రాబోతున్నాయి. ఎగ్జిట్ పోల్స్ రాబోతున్న నేపథ్యంలో exit polls YSR Congress party గెలుస్తుంది అని చెప్పబోతున్నాయి ఇలాంటి వార్తలు వస్తున్న నేపథ్యంలో బెట్టింగ్స్ ట్రెండ్ కూడా చేంజ్ అయినట్టు కనపడుతుంది. బెట్టింగ్స్ చేసే వాళ్ళు కూడా ఇప్పటివరకు కూటమికి అనుకూలంగా కూటమి గెలుస్తుందని బెట్టింగ్ చేస్తున్న వాళ్ళు కూడా రివర్స్ అయిపోయారు. సో వైసీపీ అధికారంలోకి రాబోతుంది తరహా బెట్టింగ్లు మళ్ళీ ప్రారంభమయ్యాయి, బెట్టింగ్ ట్రెండ్ మారింది ఇలాంటి చర్చ సోషల్ మీడియాలో విస్తృతంగా జరుగుతుంది. ఈవెన్ బెట్టింగ్లు కాస్తున్న వాళ్ళు కూడా తెలుగుదేశం పార్టీ గెలుస్తుందని ఇప్పటివరకు బెట్టింగ్ వేసిన వాళ్ళు కూడా రివర్స్లో మళ్ళీ వైసీపీ గెలుస్తుందని కూడా కొంత బెట్టింగ్ చేస్తే మనం న్యూట్రల్ అయిపోతాం, మనకేం నష్టం ఉండదు ఫైనాన్షియల్గా అంటూ ఓ ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో ఎగ్జిట్ పోల్స్కి సంబంధించిన ట్రెండ్ చూసిన తర్వాత కూటమి గ్యారంటీగా గెలుస్తుందని భావిస్తున్న వాళ్ళు, కూటమి గెలవాలని కోరుకున్న వాళ్ళు, కూటమి గెలుస్తుంది కోట్లాది రూపాయల పందెం కాయడానికి మేము రెడీగా ఉన్నామంటూ నిన్నటి వరకు తొడలు కొట్టిన వాళ్ళు, సవాలు చేసిన వాళ్ళు కూడా ఇప్పుడు ఆత్మరక్షణలో పడ్డట్టు కనపడుతుంది. నిజానికి ఎన్నికలకు 15 రోజుల ముందు నుంచి, ఎన్నికలు జరిగిన తర్వాత ఇన్ని రోజులుగా కూడా కూటమికి సంబంధించి గెలుపు పైన చాలా పెద్ద ఎత్తున చాలా అగ్రెసివ్గా పందెం కాయటానికి ముందుకొచ్చిన పందెం రాయిళ్ళు ఇప్పుడు ఎగ్జిట్ పోల్స్కు ముందు కొద్ది గంటల ముందు మాత్రం చేతులు ఎత్తేశారు, యూటర్న్ తీసుకున్నారు. ఎగ్జిట్ పోల్స్ ఫలితాలు భిన్నంగా ఉంటాయని ఆలోచన తర్వాత ట్రెండ్ మార్చి వైసీపీ గెలుస్తుంది తరహా క్యాంపెయిన్కి వైసీపీ గెలవచ్చు, వైసీపీ గెలుపు మేము పందెం కాస్తామంటూ ఒక కొత్త ప్రయత్నాలని బెట్టింగ్ రాయిళ్ళు ప్రారంభించినట్లుగా అర్థమవుతోంది.